బ్రతికినంత కాలం నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడిన గొప్ప వ్యక్తి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury అని కొనియాడారు CM revanth reddy. ఆఖరి శ్వాస వరకు ప్రజా సమస్యలపై పోరాటమే ఊపిరిగా జీవించారని అన్నారు. రాజకీయాల్లో ఎంతోమంది ప్రజాప్రతినిధులు తమ జీవితం దేశానికే అంకితం, ప్రజలకే అంకితమైన ఉపన్యాసాలు ఇస్తుంటారని చెప్పారు. కానీ కడ వరకు ఆ సిద్ధాంతాలను కొనసాగించిన వారు చాలా అరుదుగా ఉంటారని, అలాంటి కోవకే sitaram yechury చెందుతారన్నారు CM revanth reddy. రవీంద్ర భారతిలో జరిగిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury సంస్కరణ సభలో ఏచూరి పోరాట స్ఫూర్తికి సంబంధించిన పుస్తకాన్ని CM revanth reddy ఆవిష్కరించారు.
బ్రతుకున్నంత కాలం నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడే వాళ్ళు చాలా కొద్ది మంది. రాజకీయాలలో ఉన్న ప్రజాప్రతినిధులు చాలామంది ప్రజాప్రతినిధులుగా ఎదగడానికి ఇచ్చిన ప్రాధాన్యత నమ్మిన సిద్ధాంతానికి ఇచ్చేది చాలా అరుదు. ఆ నమ్మిన సిద్ధాంతం కోసమే ఆఖరి శ్వాస వరకు నిలబడ్డ వ్యక్తి కామ్రేడ్ sitaram yechury గారు. చాలామంది నేను ఈ దేశానికి అంకితం, నేను ఈ ప్రజలకే అంకితం అని ఉపన్యాసాలలో చెప్తుంటారు, కానీ ఆచరణలో చాలా తక్కువ. కానీ sitaram yechury గారు బ్రతుకున్నంతకాలం ప్రజల పక్షాన నిలబడడమే కాదు, వారి మరణానంతరం కూడా వారి కుటుంబము, వారి పార్థివ దేహాన్ని ప్రజలకే ఇచ్చి ఇతరులకు వారు ఉపయోగపడాలనే విధంగా ఆదర్శంగా నిలబడ్డారు. అంటే నిజంగానే వారి దేశ పేద ప్రజలకు, ఈ దేశంలో అవసరం ఉన్న వాళ్ళ కోసం వారు అంకితమైందని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు దశాబ్దాల కొద్దీ ప్రజా సమస్యల మీద, ప్రజాస్వామిక వేదికల మీద వారు మన యొక్క కీర్తిని, మన యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి సాటిండు అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను.